Anil Ravipudi గారి సినిమా అనగానే తక్కువ రోజుల్లో అయిపోతుంది, అనుకున్న బడ్జెట్లో అయిపోతుంది, గోల్డెన్ డైరెక్టర్ టు ప్రొడ్యూసర్, ఇలాంటి అన్ని ట్యాగ్స్ ఆయనకు ఉన్నాయి కాబట్టి ప్రొడ్యూసర్స్గా ఫస్ట్ నేను మిమ్మల్ని అడుగుతా, ఎన్ని రోజులు అనుకున్నారు ఫస్ట్ పేపర్ పైన, ఎన్ని రోజుల్లో కంప్లీట్ అయింది?
అన్నట్టు ఎయిటీ ఫైవ్ డేస్ అనుకున్న పేపర్ మీద వెళ్ళాము. సో ఎయిటీ ఫైవ్ డేస్లో సినిమా కంప్లీట్ చేసాం.
నిజమా?
యా, నిజం అండి.
ఎయిటీ ఫైవ్ అంటే ఎయిటీ ఫైవ్.
ఎయిటీ ఫైవ్ అంటే వన్ టూ డేస్ అటు ఇటు ఉంటుంది, బట్ మేము అనుకుంది ఎయిటీ ఎయిటీ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేద్దాం పెట్టుకున్నాము. అదే డేట్స్లో మేము కంప్లీట్ చేసాం.
సుష్మిత గారు అంతే పక్కా hundred percent.
Hundred percent yes, పక్కా.
అంటే మినిమం ఎయిటీ డేస్ యాక్చువల్గా ఇంకా బాగా ముందే చేద్దాం అంటున్నాం, కానీ
యాక్చువల్గా మనకి ఇంకా ఐదు ఆరు
Okay,
సెవెంటీ ఫైవ్ డేస్
రోజులు
తగ్గేది.
అనుకున్నామండి, బట్
ఐదు రోజులు తగ్గేది ఈ
ఈ స్ట్రైక్స్
మధ్యలో
స్ట్రైక్ వల్ల,
వల్ల మాకు డేట్స్
స్ట్రైక్స్
yes yes yes
combinations problem వల్ల వాటి వల్ల ఒక నాలుగు రోజులు పెరిగింది, కానీ అదర్వైజ్
ప్లస్ ఎక్స్టెండెడ్ వర్షం, ఎక్స్టెండెడ్ మాన్సూన్ వల్ల బాగా గట్టిగా.
వర్షాల వల్ల. ఈసారి మాన్సూన్ ఎక్స్టెండెడ్ అయింది మా బాగా గట్టిగా ఒక one month extend అయింది.
okay okay
దానివల్ల ఒక వర్క్ డిస్టర్బ్ అయ్యి ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ పెరిగింది.
పెరిగింది.
ఓకే. అంటే మామూలుగా ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క రకమైన ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి, అన్నీ ఒకటే రిపీట్ అవ్వాలని కూడా లేదు. కానీ మెగాస్టార్ ఒకవైపు చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్ గారు, లేడీ సూపర్ స్టార్ నయనతార గారు, ఇలాంటి ఒక star cast and of course Sachin Khedekar గారి దగ్గర నుంచి ఎవరిని తీసుకున్నా బిగ్ పర్సనాలిటీస్, ఇంతమంది కాంబినేషన్లో అనుకున్నది అనుకున్నట్టుగా వర్కౌట్ చేయడం అనేది అసలు అది మామూలు విషయం కాదు.
బిగ్ ఛాలెంజ్.
ఆ ఛాలెంజెస్ ఏం ఫేస్ చేసి ఉండుంటారు ఈ ఇంత వాస్ట్ సినిమాలో?
అంటే అది చెప్పాలంటే అండి, డైరెక్టర్ గారికి ఉన్న క్లారిటీ మెయిన్ అని చెప్తాను. ఎందుకంటే సపోజ్ మేము నెక్స్ట్ వీక్ ఈ సీన్స్ చేద్దాం ఈ యాక్టర్స్తో, మాకు ఈ స్ట్రైక్ వల్ల చాలా ఇబ్బంది పడ్డాం, యాక్టర్స్ డేట్స్ ప్రాబ్లం అవుతాయి, మా లొకేషన్స్ ప్రాబ్లం అవుతాయి, అన్నీ అయినప్పుడు బట్ ఆయనకి ఆ కన్విక్షన్ ఆ విజన్ ఉంది కాబట్టి ఓకే ఈ యాక్టర్స్ లేకపోతే ఆ టైంలో మనం వేరే వర్క్ ఏం చేయొచ్చు అని ముందుగా ప్రీ ప్లాన్ ఉండటం వల్ల కూడా చాలా హెల్ప్ అయింది. లేకపోతే అదే వర్క్ చేయాలన్నప్పుడు సినిమా ఆ టైంకి అవ్వదు. చాలామంది ఏంటంటే నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు, స్ట్రైక్ ఉన్నా ఇబ్బంది ఉంది, అనిల్ పది రోజులు సినిమా తీసేస్తాడు కదా, అనిల్ ట్వంటీ డేస్ సినిమా తీసేస్తాడు కదా, ఫాస్ట్గా తీసేస్తాడు కదా, అనిల్ చూసుకుంటాడు కదా, నువ్వెందుకు మమ్మల్ని టెన్షన్ పెడుతున్నావు అని చాలా ప్రొడ్యూసర్లు స్ట్రైక్ ఏదో ఒకటి కాల్ ఆఫ్ చేద్దాం ఏదో ఒకటి చేద్దాం అంటే, బట్ వాళ్ళందరికీ ఏంటంటే ఆయన మీద కాన్ఫిడెన్స్, తక్కువ టైం ఉన్నా సరే
అవును, ఓకే,
అది అందరు కలిసి నాకు పెట్టిన పెట్టినారు, నా నెత్తి మీద పెట్టారు.
అదే
సో నీకెందుకు టెన్షను, ఆయన కంప్లీట్ చేస్తాడు, ఆయన టూ డేస్ వరకు వన్ డే తీయగలడు, ఆయనకు అది ఉంది టాలెంట్ అని మొత్తం బటన్ అంతా ఇచ్చి ఆయన మీద వేసాం.
మీ కదా ఆయన స్ట్రెంగ్త్ ప్రీ ప్రొడక్షన్ అండి.
యా యా
ప్రీ ప్రొడక్షన్లో బ్యాకప్కి ఒక బ్యాకప్, బ్యాకప్కి ఒక బ్యాకప్ రెడీగా ఉంటుంది ఆయనకి.
అవును, ఆయన చెప్పారు కదా.
స్టోరీ అంత గట్టిగా రాసుకుంటారు, ఈ బ్యాకప్స్ కూడా అంత గట్టిగా ఉంటారు. అంటే ఇది జరగకపోతే నెక్స్ట్, ఇది జరగకపోతే నెక్స్ట్. సో దానివల్ల ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా, ఈ డేట్స్ కాంబినేషన్స్ అవన్నీ వచ్చినా we were able to accommodate it because
ఒక్కొక్కసారి ఆర్టిస్ట్ లేకపోయినా కూడా ఆర్టిస్ట్ ఉన్నాడు అనుకుని ఆ సీన్ తీసి ఆర్టిస్ట్ విడిగా పిలిపించి మళ్ళీ ఆర్టిస్ట్ దాంట్లో పెట్టి తీస్తాం.
కానీ అది కా అది కామెడీ స్పేస్లో ఎలా వర్కౌట్ అవుతుంది అనిల్ గారు?
అలాంటి.
అదే తప్పదు ఇక ఆడ్ ఆడ్ సిచ్యువేషన్లో ఏం చేయాలి.
అంటే ఇప్పుడు ఓకే సంథింగ్ యాక్షనో డ్రామానో లేదా ఏదో సీరియస్దో అంటే మేబీ ఏమో అనుకోవచ్చు. Comedy is just like reaction కూడా కదా ఎక్కువగా మోస్ట్.
బట్ అంటే లాస్ట్ షెడ్యూల్లో కొద్దిగా అట్లా అయింది, కానీ ప్రతి సీన్ అలా చేయలేం. కానీ ఏదన్నా వన్ ఆర్ టూ సీక్వెన్స్ ఇక కాంట్ బట్ ఇక తప్పదు, రిలీజ్ టైం దగ్గరకు వచ్చాం కాబట్టి అన్నప్పుడు మ్యాచ్ చేసి తీసేస్తాం. నో మనకి విఎఫ్ఎక్స్ వచ్చింది కాబట్టి అండ్ ఎక్స్పీరియన్స్ ఆర్టిస్టులు కాబట్టి ఇబ్బంది లేదు.